Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. ఇక అక్టోబర్ మాసంలో Kanya rasi వారికి, ఈ రాశి వారికి ఈ నెలలో వృత్తి వ్యాపారాల్లో మంచి అభివృద్ధి ఉంటుంది. ధనాదాయం కూడా బాగానే ఉంటుంది. యత్న కార్యసిద్ధి, తలపెట్టినటువంటి యొక్క కార్యక్రమాలన్నీ తొందరగా నెరవేరడానికి మంచి ఆస్కారం ఉంది. కీర్తి ప్రతిష్టలు, సంఘంలో కీర్తి ప్రతిష్టలు పెరగటం అనేటువంటి జరుగుతూ ఉంది. పనుల యందు ఉత్సాహము, ఏ పని చేసినా ఉత్సాహంగా సంతోషంగా చేయడం అనేటువంటిది జరుగుతుంది. కానీ కొద్దిగా అనారోగ్యము, అనారోగ్యం అంటే ఎలా ఏర్పడుతుంది? మనం అధిక శ్రమ చేయడం వల్ల కొంత అనారోగ్యం ఏర్పడడానికి ఆస్కారం ఉంది. మానసిక చింతన కూడా కలగవచ్చు. కొన్ని చిన్న చిన్న కలహాలు రావడము అనేటువంటిది జరగవచ్చు. ఇది సహజము. మనం ఒక పని చేస్తున్నామంటే దానికి వంక పెట్టేవారు పది మంది ఉంటారు. ఆ పది మందిలో ఎవడో ఒకడు దుర్మార్గుడు ఒక మాట అన్నాడనుకో, అప్పుడు మనశ్శాంతి లేకుండా పోతుంది. వాటితో వాడు దురుసుగా ప్రవర్తించడం వల్ల, మనం కూడా దురుసుగా మాట్లాడడం వల్ల చిన్న చిన్న కలహాలు ఏర్పడతాయి. కానీ అవి వెంటనే సమసిపోవడానికి ఆస్కారం ఉంది. ఇక మొదటి వారం Kanya rasi వారికి అక్టోబర్ మాసంలో మొదటి వారంలో కనుక చూసుకున్నట్టయితే ఎంతో కష్టపడినటువంటి ఒక పనిలో లాభం కలుగుతుంది. కొన్ని కార్యక్రమాలకు కష్టపడవలసి వస్తుంది. ఆ కష్టపడి దాంట్లో లాభాలు కూడా కలుగుతాయి. కానీ వృధా ప్రయాణాలు చేయడం అనేటువంటి జరుగుతుంది. మీకు ప్రయాణాలు చేయాలంటే చాలా ఇష్టం. దానివల్ల ఆరోగ్య నష్టము, ధన నష్టం కూడా జరగడానికి ఆస్కారం ఉంది. కాబట్టి ప్రయాణాలు సాధ్యమైనంత వరకు ప్రయాణాలు మానుకోవడం చాలా మంచిది. ఈ ప్రయాణాలు అధికంగా చేయడం వల్ల అనారోగ్యం ఏర్పడుతుంది. మనోవ్యాకులత అంటే మనస్సు స్థిమితంగా లేకపోవడం అనేటువంటిది జరుగుతూ ఉంది. కాబట్టి పట్టుదల, మీరు పట్టుదల మాత్రం వదలరు, చేసే కార్యక్రమాలు చేస్తుంటారు. దానివల్ల కొంత కార్యం సిద్ధించి కొంత ఆదాయం కలగడానికి ఆస్కారం ఉంది. ఇక రెండవ వారం కనుక చూసుకున్నట్టయితే మొదటి వారంలో అధిక ప్రయాణాలు చేయడం వల్ల, వృధా ప్రయాణాలు చేయడం వల్ల అనారోగ్యం ఏర్పడుతుంది. ఆర్థిక పరిస్థితి మంచిగానే ఉన్నప్పటికీ అనవసరమైనటువంటి ఒక ఖర్చులు పెడతారు మీరు. ఆ అనవసరమైన ఒక ఖర్చులు మానుకోవడం చాలా మంచిది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది, కానీ అధిక ప్రయాణాలు చేయడం, అధికంగా అనాలోచిత ఖర్చులు పెట్టడం వల్ల డబ్బు ఖర్చు అవుతుంది. పనుల యందు జాప్యం కూడా జరుగుతుంది. మనము ఇక్కడ పనివాడికి పని చెప్పి మనం దేశాల మీద తిరుగుతూ ఉంటే పనివాడు సరిగ్గా పని చేయక దానివల్ల ప్రతి పని జాప్యం జరగడానికి, అంటే ఆలస్యం కావడానికి ఆస్కారం ఏర్పడుతుంది. పది మందిలో మాట పోవడం జరుగుతుంది. కాబట్టి తగు జాగ్రత్తగా ఉండడం మంచిది. ఇక మూడవ వారం కనుక చూసుకున్నట్టయితే అన్ని రంగాలలో విజయం సాధిస్తారు. మీరు ఏ కార్యక్రమం చేపట్టినా ఆ కార్యక్రమంలో విజయాన్ని సాధించడం అనేటువంటి జరుగుతూ ఉంది.
ఈరోజు మనను హేళన చేసిన వారే రేపు మన దగ్గరకు వచ్చి మన దగ్గర కూర్చోవాల్సినటువంటి ఒక పరిస్థితి ఏర్పడడానికి మూడవ వారంలో మీకు మంచిగా ఉంది. ఈరోజు హేళన చేసి ఏం పని చేస్తున్నావురా నాయన, ఈ పని ఏం ముందుకు వస్తుంది అని చెప్పి హేళన చేసినటువంటి వాళ్ళు రేపొద్దు నుంచి ఆ కార్యం సిద్ధించిన తర్వాత మంచి పని చేశావు అనేటువంటి ఒక ఉద్దేశంతో ఉండడానికి ఆస్కారం ఉంది. మెచ్చుకోలు జరుగుతుంది. శత్రుదోషం అనేటువంటిది లేకుండా పోతుంది. సుఖ జీవితము కలుగుతుంది మూడవ వారంలో. కానీ ప్రయాణాల విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. మీరు ఎటో ఆలోచించుకుంటూ ఎటో ప్రయాణం చేసుకుంటూ వెనుక ఉన్నటువంటి ఒక వ్యక్తి చేత మాట్లాడుకుంటూ ప్రయాణాలు చేయడం అనేటువంటిది కుదరదు. కాబట్టి జాగ్రత్తగా ప్రయాణాలు చేయండి. ఇక నాలుగవ వారం కనుక చూసుకున్నట్టయితే Kanya rasi వారికి ధనధాన్య వృద్ధి, ధనము, వ్యవసాయదారులకైతే ధాన్యము, ధనము ధాన్యము రెండు కూడా వృద్ధి కలగడానికి ఆస్కారం ఉంది. బంధుమిత్రులతో కలయడం అనేటువంటి జరుగుతూ ఉంది. నూతన గృహ నిర్మాణానికై ఆలోచించడం అనేటువంటి జరుగుతూ ఉంది. లేక అంకురార్పణ చేయడం కూడా జరగచ్చు మూడవ వారం నాలుగవ వారంలో. అంకురార్పణం అంటే గృహానికి ముహూర్తం చేసుకోవడము అనేటువంటిది కూడా జరగడానికి ఆలోచన ఉన్నారు. గృహ నిర్మాణానికి ఆలోచన ఉన్నారు, అది జరగడానికి కూడా ఆస్కారం ఉంది ఈ కన్య Kanya rasi వారికి అక్టోబర్ నెలలో. కాబట్టి ఈ చిన్న చిన్నటువంటి యొక్క ఇవన్నీ కూడా తగ్గాలి అంటే ఇప్పుడు నవరాత్రులు మంచి రోజులు, శుభమైనటువంటి ఒక రోజులు. దేవీ కవచం పారాయణం చేయండి. దేవీ కవచం కనుక పారాయణం చేసినట్టయితే మీకు అన్ని విధాలుగా మీకు మంచిగా ఉంటుంది, శుభం కలుగుతూ ఉంది. ఇది శుభం.